అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సంయుక్తాక్షరాల గురించి నేర్చుకుందాం. సంయుక్తాక్షరాలు చాలామందికి చదవరాదు, రాయరాదు కదా. ఇప్పుడు ఏ చాలా ఈజీగా రాసే పద్ధతి నేను చెప్తాను చూడండి. ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తాక్షరం అంటారు. ఇంతకుముందు వీడియోలో మనం ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వస్తే ద్విత్వాక్షరం అని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఒక హల్లుకు అంటే కా నుండి బండిరా వరకు వేరే హల్లు ఒత్తుగా చేరితే దానిని సంయుక్తాక్షరం అని అంటారు. ద్విత్వాక్షరం అంటే సేమ్ హల్లుకి సేమ్ హల్లు ఒత్తుగా రావడం. సంయుక్తాక్షరం అంటే సంయుక్త అంటేనే న్యూ, న్యూ లెటర్ అని అర్థం. అక్షరం, సంయుక్త అక్షరం అంటే కొత్త లెటర్ రావడం, ఒక లెటర్కి కొత్తది రావడం అంటే వేరే లెటర్ రావడం. ఉదాహరణ నియా, అన్య అట్లా వస్తాయి కదా, ఆన్య ఇలాంటి పేర్లు వస్తాయి కదా. న్యా అనే లెటర్కి నాకి యావత్తు వచ్చింది. దీన్ని ఎలా రాస్తామంటే మనము ను హల్లులన్నీ నకారపులతో ఉంటాయని మనం చెప్పుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ హల్లు ను ప్లస్ you plus ఆ అంటే నాలో రెండు అక్షరాలు ఉన్నాయి చూడండి. ఇది కూడా ఆలాగా పలుకుతుంది. తలకట్టు ఉంది కదా, తలకట్టు ఆ అంటే తలకట్టు కదా. న్యా అని అంటే న యు ఆ, ను యు ఆ న్యా చూడండి. న్యా అంటే మనకి రెండు లెటర్లు దీంట్లో ఉన్నాయి నాలో. మనము ఆ అంటే తలకట్టు, ఆ అచ్చులాగా పలుకుతుంది, ఇది అందరికీ తెలుసు కదా. న్యా ఈ విధంగా పలుకుతుంది. అంటే ను ప్లస్ you plus ఆ కలిపితే న్యా అయింది. సెకండ్ ధర్మం. కొన్ని పదాలు నేర్చుకుందాం. ధర్మం అంటే దా అని అంటే ఎలా పలుకుతుంది? ధ ప్లస్ ఆ ధ, ధ ప్లస్ ఆ దా అన్నాం చూడండి. ర్మం, ర్మం అని అంటే ఏం పలుకుతుంది? ర్ర పలుకుతుంది. మ ప్లస్ ఆ, ర్ మ ఆ అచ్చు, రు పలుకుతుంది, మ పలుకుతుంది. దీంట్లో అచ్చు రా అని అంటే ఆ పలుకుతుంది, అంటే తలకట్టు కదా. ధర్మం చూడండి, ధర్మం దు ప్లస్ ఆ ధ అయింది. రు ప్లస్ ము ప్లస్ ఆ, దీంట్లో రు ప్లస్ మా ప్లస్ ఆ మూడు అక్షరాలు, మళ్ళీ పక్కన సున్నా ఉంది కాబట్టి సున్నా పెట్టాను చూడండి. ఇన్ని లెటర్స్ ఉంటే మనకి ర్మం వచ్చింది. నెక్స్ట్ సర్వం, స్ ప్లస్ ఆ సా అవుతుంది. ఇది సింపుల్. స్ ప్లస్ ఆ, ఆ అంటే తలకట్టు కదా, సా లాగా పలికింది. ఇప్పుడు ర్వం నేర్చుకుందాం. రు ప్లస్ ర్వం అని అంటున్నాం. ర వ మం ర్వం, రు ప్లస్ వ ప్లస్ అం అం.
ర్వం, సర్వం. సు ప్లస్ ఆస, రు ప్లస్ వు ప్లస్ ఆ ర ర్వ, సున్నా కలిపితే ర్వం, సర్వం. అర్థమైంది అనుకుంటా. ఇంకొకటి ధ్వని చూడండి. ద్వా అని అంటే రెండు, దు వ ఆ, మూడు లెటర్లు పలుకుతున్నాయి చూడండి. దు వ ఆ, దువ. కొంచెం ఇలా మనం దు వ అని చదివితే మనకు అర్థమైపోతుంది ఆ లెటరు ఎలా రాయాలన్నది. దు ప్లస్ వు ప్లస్ ఆ ద్వా అయింది. ను ప్లస్ ఈ. ఇప్పుడు మనము రా అంటే రు ప్లస్ ఆ అని అనుకున్నాం కదా, సా అంటే సు ప్లస్ ఆ అంటే సా వచ్చింది. ఇప్పుడు నీ వచ్చింది కాబట్టి ను ప్లస్ ఈ అచ్చు. ఈ అంటే మనము గుడి అని అంటాం కదా, నా గుడిస్తే నీ అని అంటాం కదా, అందువల్ల నీలో ఈ పలుకుతుంది. ను ప్లస్ ఈ వచ్చింది. ఇదేమవుతుంది? ద్వా ని, దు వు ప్లస్ ఆ ద్వా, ను ప్లస్ ఈ ని. ఇప్పుడు ఇంకొక పదం చూద్దాం. క్రమం. క్ర చూడండి ఎలా పలుకుతుంది. కు ప్లస్ రు ప్లస్ ఆ క్ర అయింది. కు ప్లస్ రు ప్లస్ ఆ, ఇక్కడ తలకట్టున్నది కదా, రావత్తు వచ్చింది కాబట్టి క్ర అయింది. ము ప్లస్ ఆ ప్లస్ సున్నా, ము ప్లస్ ఆ మా అవుతుంది. పక్కన సున్నా పెడితే మం, ఉభయాక్షరం సున్నా. క్రమం ఎలా రాయాలో అర్థమైంది కదా. కు ప్లస్ రు ప్లస్ ఆ క్ర అయింది. ము ప్లస్ ఆ ప్లస్ సున్నా మం అయింది. మ అం చూడండి. ఇప్పుడు ఇంకొక పదం నేర్చుకుందాం. దుర్గతి. దుర్గతి అని అంటే దు అని అంటే దాంట్లోనే తెలిసిపోతుంది. దు ప్లస్ వు, ఊలాగా పలుకుతుంది. దు దు ప్లస్ వు దు అయింది. ర్గా అని అంటే ఏం రాయాలి? రు ప్లస్ గు ప్లస్ ఆ ర్గా. చూడండి, ర్ గ ఆ, ర్ గ ఆ ర్గా అయింది. అర్థమైంది అనుకుంటా. ఇంకోటి తీ వచ్చింది కదా, మరి తు ప్లస్ ఈ is equal to తి, తు ప్లస్ ఈ is equal to తి. తాలో ఈ పలుకుతుంది కాబట్టి తి అయింది. ఇగో ఇవి ఈ విధంగా సంయుక్త అక్షరాలు మనము నేర్చుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, అర్థం చేసుకోవాలి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.